భారీ వర్షాలు ఏపీని చుట్టేశాయి. అక్కడా ఇక్కడా అని తేడా లేదు, స్టేట్ అంతా కుమ్మేస్తున్నాయి వానలు. విజయవాడ పరిస్థితి అయితే మరీ దారుణం. నగరమంతా చెరువులా మారిపోయింది. ఇళ్లలోకి నీళ్లు, వరదల్లోకి బాధితులు. అన్నమో రామచంద్ర అంటున్నారు బెజవాడ వాసులు. దీంతో సీఎం చంద్రబాబు స్వయంగా రంగంలోకి దిగాల్సి వచ్చింది. అధికారులతో రివ్యూలు నిర్వహించి సహాయక చర్యలు వేగవంతమయ్యేలా చేశారు. అయితే విజయవాడ ఇంతలా అల్లాడిపోతున్నా deputy cm pawan kalyan మాత్రం కనిపించడం లేదు. దీంతో పవన్ ఎక్కడా అని సోషల్ మీడియాలో చర్చ జరుగుతోంది. మంత్రిగా బాధ్యతలు చేపట్టిన రోజు నుంచి ఎప్పుడూ జనాల్లోనే కనిపిస్తున్నారు పవన్. అలాంటిది ఇప్పుడు భారీ వర్షాలు ముంచెత్తి అతలాకుతలం చేస్తున్న వేళలో జాడ లేకుండా పోవడం ఏంటి అనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. సీఎం చంద్రబాబుతో సహా పలువురు మంత్రులు వరద బాధిత ప్రాంతాల్లో పరిస్థితిని సమీక్షిస్తున్నారు. పవన్ ఎక్కడా కనిపించలేదు. అయితే సెప్టెంబర్ రెండు పవన్ పుట్టినరోజు. బర్త్డే సందర్భంగా ఫ్యామిలీతో కలిసి ఎక్కడికైనా వెళ్లారా అనే చర్చ నడుస్తోంది. బయటకు వెళ్లి ఉంటే తాను అందుబాటులో లేని విషయాన్ని తెలియజేయడం, అధికారులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించడం లాంటివి చేయొచ్చు. టూర్ ఆపేసుకుని తిరిగి వచ్చేయొచ్చు. అయితే ఆయన ఎక్కడకు వెళ్లారో, ఏం చేస్తున్నారో అర్థం కాని పరిస్థితి. ఆపద కాలంలో అందరికీ అందుబాటులో ఉండి ముందుండి నడిపించాల్సిన పవన్ ఎక్కడా కనిపించకపోవడం ఆసక్తికరంగా మారింది.